Rajasingh ఇప్పుడు ఏ పార్టీలకు వెళ్తారు అనే విషయం మీద బాగా చర్చ జరుగుతుంది. అయితే ఏ పార్టీలకు వెళ్తారు, కొత్త పార్టీ పెడతారా లేదా వేరే మరో జాతీయ పార్టీ అయినా కాంగ్రెస్లో చేరతారనే ప్రశ్నలు మాత్రము అందరిని వేధిస్తున్నాయి. దీని మీద పలువురు విశ్లేషణ చేస్తున్నారు. ఆయన ప్రస్తుతం బీజేపీ నుంచి రాజీనామా చేసి బయటకు వచ్చేశారు. అయితే రాజీనామా మాత్రం ఆమోదించాల్సి ఉంది. ఒకవేళ ఆమోదించకపోతే అధిష్టానం అతన్ని బుజ్జగిస్తే అదే పార్టీలో ఉండవచ్చు. గత్యంతరని పరిస్థితుల్లో అధిష్టానం తన డిమాండ్స్ను నెరవేర్చకపోతే మాత్రం ఆయన వేరే దారి చూసుకోక తప్పదు. అయితే అతను స్వతంత్రంగా ఉండి మరి ఈ హిందుత్వవాదాన్ని ముందుకు తీసుకువెళ్తాడా? రానున్న మరి ఉప ఎలక్షన్ ఎన్నికల్లో ఒకవేళ తన రాజీనామా చేస్తే మళ్ళీ గోషామహల్కు ఉప ఎన్నిక వస్తే పోటీ చేసి సత్తా చాటుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. రాజకీయాలంటేనే ఎన్నికల్లో గెలవాలి, ఎన్నికల్లో గెలవకుండా రాజకీయాలు చేయలేం. అలాంటప్పుడు రేపు ఎన్నికల్లో ఆయన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తే నామినేషన్ల విత్డ్రా తర్వాత మాత్రమే ఆయనకు ఎన్నికల సింబల్ వస్తుంది. అప్పుడు ఆయన ఎన్నికల సింబల్ను ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళగలడు? ఇలాంటి ప్రశ్నల నేపథ్యంలో ఒకవేళ ఆయన బయటకు వస్తే హిందుత్వ భావజాలం ఉన్న పార్టీలోనే చేరే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో హిందుత్వ భావజాలం ఉన్న పార్టీ ఒకటే ఒకటి కనపడుతుంది, జనసేన. జనసేన అది బీజేపీ కూటమిలో ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది. తెలంగాణలో కూటమిలో లేనప్పటికీ మరి జనసేనలో చేరడానికి పవన్ కళ్యాణ్ అంగీకరిస్తారా లేదన్నది కూడా ఒక ప్రశ్న. ఇక రెండవ అతనికి ఆల్టర్నేటివ్ పార్టీలో మహారాష్ట్రలోని శివసేన, అవి రెండుగా విడిపోయినాయి. శివసేన షిండే, శివసేన ఉద్ధవ్ థాక్రే గ్రూప్. కాబట్టి ఈ రెండిట్లో ఏదో ఒకటి చేరే అవకాశం ఉంటుంది. చేరితేనే ఆయనకు ఎలక్షన్ సింబల్ ముందు నుంచి వస్తుంది, హిందుత్వ భావజాలాన్ని ఆయన తీసుకువెళ్ళగలుగుతారు. అయితే కొద్దిమంది విశ్లేషణ ఏంటంటే షిండే గ్రూప్ ఆల్రెడీ ఎన్డీఏ కూటమిలో ఉంది కాబట్టి షిండే గ్రూప్లో చేరలేడు, షిండే గ్రూప్లో చేరితే మళ్ళీ బీజేపీలో చేరినట్టే అని ఒకటి అంటారు. రెండోది ఉద్ధవ్ థాక్రే శివసేన కాగడా గుర్తు, అందులో చేరితే అది ఒకప్పుడు మహావికాస్ అఘాడ్ కూటమి అంటే కాంగ్రెస్ కూటమిలో భాగస్వామిగా ఉంది, ఆయన అందులో ఎలా చేరుతారు అని ఇలాంటి ప్రశ్నలు రకరకాలుగా వేస్తున్నారు. జాతీయ పార్టీలు ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పార్టీతో పొత్తు పెట్టుకుంటుంది. మహారాష్ట్రలో ఏ పార్టీతో పొత్తుంటే రాజాసింగ్కి ఏం పని? ఇక్కడ తెలంగాణలో ఆయనకు ఒక ప్లాట్ఫామ్ కావాలి, ఒక గుర్తు కావాలి, ఒక హిందుత్వ భావజాలను వ్యాపింపజేయడానికి ఆయనకు ఒక పార్టీ కావాలి. అందుకోసం ఆయన ఏదో ఒక పార్టీని ఎన్నుకుంటారు. ఆయన ఏ పార్టీలో వెళ్ళేది కూడా మనమే డిసైడ్ చేస్తే ఆయన ఉండేది ఎందుకు? తన భవిష్యత్తును తను నిర్ణయించుకుంటారు. ఒకప్పుడు కాంగ్రెస్ కూటమిలో శివసేన ఉద్ధవ్ థాక్రే పార్టీ ఉన్నదాని మాట నిజమే. అయితే ఇప్పుడు ఆ కూటమి నుంచి ఆ పార్టీ బయటకు వచ్చేసింది. మరి ఇక్కడ కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్తో ఒకప్పుడు పొత్తు ఉంది. ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎన్డీఏ కూటమికి బహిరంగంగా మద్దతు పలికింది.
అవతల నుంచి సపోర్ట్ చేసింది కేసీఆర్ పార్టీ అయినంత మాత్రాన బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్తామా? బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఒకటే అని చెప్తామా? ఇలా చెప్పే అవకాశాలు లేవు. కాబట్టి దీని మీద గుర్తెరగాలి. ఆయన ఒక ప్రవాహంలో కొట్టుకుపోతున్నాడు. బీజేపీ రాష్ట్ర నాయకుల మీద తిరుగుబాటు జెండా ఎగురవేశాడు. ఒక సమర్థవంత నాయకత్వం కావాలని ఆశించి ఆయన భంగపడ్డాడు. చివరకు తాను నామినేషన్ వేయలేని పరిస్థితిలో ఉండిపోయాడు. కాబట్టి తనకు ఒక బాసట కావాలి కాబట్టి, తనకు ఒక పార్టీ కావాలి కాబట్టి, ప్రస్తుత పరిస్థితుల్లో ఒక పార్టీని ఏర్పాటు చేయలేడు కాబట్టి, ఏర్పాటు చేసినా కూడా దానికి ఎలక్షన్ సింబల్ రాదు కాబట్టి ఆయన అదే భావజాలం ఉన్న పార్టీలో చేరుతారు. అది శివసేన ఉద్ధవ్ థాక్రేదైనా శివసేన షిండేదైనా ప్రాబ్లం లేదు. శివసేన షిండే పార్టీలో చేరినా కూడా షిండే పార్టీ మహారాష్ట్రలో పొత్తుంది, అంతేగాని తెలంగాణలో పొత్తు లేదు. ఇక్కడ షిండే శివసేన పార్టీ స్వతంత్రంగా వ్యవహరిస్తుంది. అదేవిధంగా ఉద్ధవ్ థాకరే గతంలో కాంగ్రెస్తో పొత్తులో ఉన్నా కూడా ప్రస్తుతం ఆ పార్టీ కాంగ్రెస్తో పొత్తుతో కొనసాగించడం లేదు, బయటకు వచ్చింది, స్వతంత్రంగా వ్యవహరిస్తుంది. అది తెలంగాణలో కూడా స్వతంత్రంగానే వ్యవహరించే అవకాశం ఉంటుంది. రేపు బీజేపీలో సీట్ రాని వాళ్ళు ఒకవేళ శివసేన ఉద్ధవ్లో చేరినా, శివసేన షిండే పార్టీలో చేరినా కూడా రేపు భవిష్యత్తులో హిందూ భావజాలంతో వెళ్ళాలనుకునే వాళ్ళు, మరి ఆఖరి నిమిషంలో టికెట్ రాని వాళ్ళు కూడా రానున్న ఎలక్షన్లో మరి ఈయన ఒకవేళ శివసేన పార్టీలో జాయిన్ అయితే ఆ శివసేన పార్టీ కూడా బలోపేతం అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఆయన ముందు ఇలాంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఆయన ఎటువైపు అడుగు వేస్తారన్నది మనకు తెలియనప్పటికి కూడా ఎటు అడుగు వేసినా కూడా హిందుత్వ భావజాలాన్ని పదిలంగా కాపాడుకునే ప్రయత్నమే చేస్తారు. హిందుత్వ భావజాలం గల పార్టీలోనే చేరుతారు. కాబట్టి ఆయన ఇందులో చేరకూడదు, అందులో చేరకూడదు, ఇది కాంగ్రెస్తో పొత్తులో ఉంది, ఇది బీజేపీతో పొత్తులో ఉంది కాబట్టి ఈయన ఎక్కడా చేరలేడు, ఈయనకు అవకాశమే లేదు, ప్లాట్ఫామే లేదు, బీఆర్ఎస్లో చేరలేరు సెక్యులర్ పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్లో చేరలేరు సెక్యులర్ పార్టీ. చివరికి రాజాసింగ్కు చేరడానికి ఏ పార్టీలో స్థానం లేదన్నట్టుగా విశ్లేషణలు చేస్తున్నారు. ఇది సరైనది కాదు. కాబట్టి ఆయన భవిష్యత్తును ఆయనకు వదిలేద్దాం. అవసరమైతే మనం అతనికి మద్దతుగా నిలుద్దాం, లేదా మౌనంగా ఉందాం.